ఓం నమో నారాయణాయ. ధనుర్మాసపు పవిత్ర ఉదయాల్లో భక్తితో మేల్కొంటూ గోపికలు చేసే ఆధ్యాత్మిక సంభాషణలే తిరుప్పావై. అందులో పదమూడవ పాసురంలో శ్రీకృష్ణుడి దివ్యలీలలు, ఆయనపై గోపికల అపారమైన ప్రేమ, సంపూర్ణ శరణాగత భావం మన హృదయాలను తాకుతోంది. భక్తి, వినయం, ఐక్యత సందేశాలను తెలిపే ఈ పాసురాన్ని మనం భక్తితో ఆస్వాదిద్దాం. తిరుప్పావై పదమూడవ పాసురం. ఆండాల్ తిరువడిగళే శరణం. పుள்ளின் వాய் கீண்டானை பொல்லாவரக்கனை கிள்ளிக் களைந்தானை கீர்த்திமை பாடிப்போய் பிள்ளைகளெல்லாரும் பாவை களம்புக்கார் வெள்ளியெழுந்து வியாழமுறங்கிற்று புள்ளும் சிலம்பின காண் போதரிக் கண்ணினாய் குள்ளக்குள்ளிரக் குடைந்து నిరాడాదే పள்ளிக்கிடத்தியோ పావాయ్ నీ నన్నాళాల్ కళ్ళం తవిరందు కలందేలోరెంబావాయ్. ఇందులో ఒక గోపిక కళ్ళ అందాన్ని మెచ్చుకుంటూ మేలుకొలుపుతోంది గోదాదేవి. పక్షి శరీరాన్ని ఆవహించిన బకాసురుడి నోరు చీల్చిన శ్రీకృష్ణుని దుష్ట రాక్షసుడైన రావణుని వధించిన శ్రీరాముని గానం చేస్తూ మన తోటి పిల్లలందరూ వ్రత ప్రదేశానికి చేరారు. తామర పూలను పోలిన కన్నులు కలదానా, లేడి వంటి చూపులు కలదానా. గురుడు అస్తమించి శుక్రుడు ఉదయిస్తున్నాడు. పక్షులన్నీ తమ ఆహార అన్వేషణ నిమిత్తం అరుచుకుంటూ ఆకాశంలోకి ఎగిరిపోతున్నాయి అని గోపికలు చెప్పగా నిద్రిస్తున్న గోపిక తన కనులు తెరిచి చూసింది. వికసించిన తామర పువ్వులందు వాలిన తుమ్మెద వంటి కనులు కలదానా, ఇకనైనా లేచి రావమ్మా. నీ నేత్ర సౌందర్యానికి ముగ్ధుడై శ్రీకృష్ణ స్వామి తానే నీ దగ్గరికి వస్తాడని భ్రమించకు. శ్రీకృష్ణ విరహ తాపమును తీర్చుకోవడానికి ఈ చల్లని నీటిలో అందరితో కలిసి స్నానం చేయడానికి రావమ్మా. ఇంకా పడుకోరాదు. మనం నోచే ఈ వ్రతానికి ఇది శుభ సమయం. ఓ సుందరి, నీ మొద్దు నిద్ర వీడి మాతో కలిసి మహిమాన్వితమైన ఈ వ్రతాన్ని సాంగోపాంగంగా పూర్తి చేయడానికి సహకరించు. అంతా శుభాలే కలుగుతాయి అని గోదాదేవి ఇతర చెలులతో కలిసి ఎనిమిదవ గోపికను మేలుకొలుపుతోంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగిలిన పాసురాలను వాటి అర్థాలను తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. మరొక పాసురంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.